దానియేలు 3వ అధ్యాయము 17వ వచనం. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశము పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతను మేము పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమ నమస్కరించమనియు తెలుసుకొనుము. షద్రక్ మెషక్ అబేద్నెగో జీవితంలో వారు మండుచున్న అగ్నిగుండంలోకి వెళ్ళవలసి వచ్చింది. ఆ సమయంలో షద్రక్ మెషక్ అబేద్నెగో మాట్లాడుతున్న మాటలు ఇవి. ఏమిటంటే, మేము ఏ దేవుణ్ణి అయితే కలిగి ఉన్నామో మా దేవుడు జీవము కలిగిన దేవుడు, ఈ భయంకరమైనటువంటి అగ్నిగుండంలో నుంచి మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు. దేవుని అందలి విశ్వాసము ఏ రీతిగా కలిగి ఉండాలనేది ఈ సందర్భంలో మనం స్పష్టంగా గ్రహించగలం. ప్రభు అందలి విశ్వాసం. దైవజనులు ఎంతగానో వాక్యాన్ని వివరించి ఉపమాన రీతిగా కూడా మనిషికి అర్థమయ్యే రీతిగా తెలియజేస్తూ విశ్వాసంలో మిమ్మల్ని బలపరచాలని, స్థిరపరచాలని, పరిశుద్ధత కలిగి జీవించడం వల్ల మీ జీవితాలు ప్రభుకి, ప్రభు పాద సన్నిధిలో దగ్గరగా ఉండడం వల్ల, దేవునితో సహవాసం చేయడం వల్ల మీరు ఎటువంటి దీవెనలు ఆశీర్వాదాలే కాదు, ఎటువంటి విశ్వాసముతో ఈ లోకంలో మీరు జీవించవచ్చు, అలాగనే ఎటువంటి సమస్యను కూడా మీరు జయించవచ్చు అనే విషయాల గురించి మీకు మాటి మాటికి వాక్యంలో తెలియజేస్తూ ఉన్నారు. కానీ మీ హృదయాల్లో దేవుని అందలి విశ్వాసము ఎలా ఉంది? ఒక సమస్య వచ్చినప్పుడు, ఒక బాధ వచ్చినప్పుడు, ఒక నష్టము కష్టము కలిగినప్పుడు మీ జీవితాలు ఎలా ఉన్నాయి? దేవుని అందలి నమ్మకము ఎలా ఉంది? ఎటువంటి నమ్మకం మీరు కలిగి ఉన్నారో ఒకసారి పరీక్షించుకొని పరిశీలించుకోండి. మా దేవుడు మమ్మల్ని రక్షించగల సమర్థుడు అని చెప్పే విధంగా మీ యొక్క విశ్వాసం ఉందా? మా దేవుడు ఈ సమస్యను తీర్చగల దేవుడు అనే చెప్పే విశ్వాసం ఉందా? ఈరోజు అన్యులు, లోకస్తులు, శరీరానుసారమైన మనుషులు ఏ రీతిగా జీవిస్తున్నారో, జీవము కలిగిన దేవుణ్ణి కలిగిన వారు కూడా అదే రీతిగా జీవిస్తున్నారు. వారి మాటలు కూడా అదే రీతిగా ఉన్నాయి. కానీ మనము దేవుణ్ణి ఎరిగిన వారిగా దేవుణ్ణి దృష్టిస్తూ సమస్యలను డీల్ చేయాలా.
దేవుని పాదాల దగ్గరికి చేరి ప్రతి సమస్యను మనము పోరాడాల. ప్రభువుతో దేవుని పాదాల దగ్గరికి చేరి దేవుణ్ణి విశ్వసించడం వల్ల సాధ్యం. ఆ ఒక్క మాట వారు షద్రక్ మేషక్ అబేద్నెగో ఆ మాటను అనడం వల్ల మా దేవుడు ఈ అగ్నిగుండంలో రక్షించుటకు సమర్థుడు అనే మాటను వారు విశ్వాసముతో విడిచిపెట్టినప్పుడు ఆ మాట మరి ఎంత శ్రేష్టంగా మారిందంటే అగ్నిగుండంలోనికి దేవదూత స్వరూపముతో ఒక వ్యక్తి వచ్చేశారు. వీరికంటే ముందుగా అగ్నిగుండంలోనికి వచ్చేసారు. అంటే మనము విశ్వాసముతో మాట్లాడుతున్న మాటలు, విశ్వాసము కలిగి దృఢమైన విశ్వాసముతో మనము సమస్యను ఎదుర్కొనే సమయంలో దేవుని అందలి నమ్మకము విశ్వాసము మనము కనపరుస్తున్న విధమును బట్టి మన దేవుడు సమస్యలోనికి వచ్చేస్తాడు. చిన్న సమస్య, కుటుంబంలో భార్యాభర్తల మధ్య చిన్నది, స్వల్పమైనటువంటి సమస్య, కానీ డీల్ చేయడం చేతకావడంలా, తగ్గించుకోవడం చేతకావడంలా, దేవుణ్ణి ఆశ్రయించడం చేతకావడంలా, ప్రార్థన చేయడం చేతకావడంలా, ఎదురు చూడడం చేతకావడంలా, ఓపిక సహనము లేదే లేదు. వెంటనే ఆ వ్యక్తి మీద ఏదైనా ఒక చెడు వార్త విన్నప్పుడు నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతా, లేకపోతే కోడలి జీవితము సరిగ్గా లేదు, వెంటనే ఆమెను విడిచిపెట్టేసే, ఆమె నాకు తిరగబడి మాట్లాడింది, అంతే, జీవితం అంతా నాశనం చేసేస్తారండి, కుటుంబాలని తగలబెట్టేస్తారండి. చిన్న మాట పడలేరు. మన యేసయ్య మాత్రం మన కోసం కొరడా దెబ్బలు తినాలా, మన యేసయ్య మాత్రం చివరి రక్తబొట్టు వరకు రక్తము చిందించాలా, మన కోసం సిలువలో ప్రాణాన్ని త్యాగము చేయాలా. సమస్తము యేసయ్య మన కోసం చేస్తే మనము యేసయ్య మార్గంలో నడవడానికి ఒక్క రవ్వ కూడా తగ్గించుకోమే, ఓపిక పట్టమే, సహనము చూపించమే. ఇది ఏమాత్రమైన న్యాయమేనా? కనుక మన జీవితంలో దేవుని అందలి విశ్వాసము కనపరిచేవారిగా ఉండాలి. ఒక సమస్య వాళ్ళ ఎదుట ఉన్నప్పుడు దేవుణ్ణి జ్ఞాపకం చేస్తున్నారు. ఎవరి ఎదుట జీవము కలిగిన దేవుణ్ణి జ్ఞాపకం చేస్తున్నారో తెలుసా? రాజు ఎదుట. రాజా, ఒకవేళ నా దేవుడు రక్షించకపోయినా ఖచ్చితంగా మేము మాత్రం నీవు నిలవబెట్టిన దేవతకు మాత్రం నమస్కారము చేయము, పూజించాం. ఆ రీతిగా వారి విశ్వాసము దృఢమైన విశ్వాసంతో ఉంది. ఈరోజు మన జీవితాలు అలానే ఉండాలి. ఈ లోకానికి మనం తల వంచడానికి వీల్లేదు. ఈ లోకంలో ఉన్నటువంటి భయంకరమైన జీవితాలకు, అపవిత్రమైన జీవితాలకు మనము తల వంచడానికి వీల్లేదు. మన దేవుడు జీవము కలిగిన దేవుడు, మన దేవుడు పరిశుద్ధుడు, మన దేవుడు మనల్ని రక్షించగల సమర్థుడు, మన దేవుడు మనల్ని విడిపించగల సమర్థుడు. ఆయన నమ్మిన వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన పాదాలను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదువై ఉండలేదు. కనుక మనం పూర్తిగా ప్రభువు పాదాలను ఆశ్రయించేవారిగా ఒక నిర్దిష్టమైన గురి కలిగి ప్రభువుని విశ్వసించేవారిగా మనం ముందుకు సాగాల. ఆ రీతిగా వీరు అగ్నిగుండంలోనికి వెళ్తే ముందే దేవదూత స్వరూపం వంటి ఒక వ్యక్తి అగ్నిగుండంలోనికి వచ్చేసారండి. మన విశ్వాసమేనండి, దేవుని అందలి విశ్వాసం. విశ్వాసం అంటే ఏంటంటే మనం ఎంతగా దేవుణ్ణి నమ్మి ఉన్నాం, నమ్ముకోవడం కాదు. చాలామంది నమ్ముకొని అమ్ముకుంటున్నారు. యేసయ్య నమ్మినట్టు నమ్మి యోధాలాగా 30 వెండి నాణ్యాలకి అమ్మేస్తున్నారు. అది కాదు, అది కాదు, అది ఆత్మీయత కాదు. దేవుణ్ణి అమ్మేసుకుంటా పోవడం కాదు. నిర్దిష్టమైన గురి కలిగి ఆత్మీయ జీవితంలో దేవుని పక్షాన జీవించడం అసలైన ఆత్మీయ జీవితం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ రీతిగా వారు దేవుణ్ణి విశ్వసించి నమ్ముకొని ఆ రీతిగా చనిపోవడానికైనా సిద్ధమే, కానీ మేము ఆ దేవతకు సాష్టాంగ పడం. ఈరోజు ఎంతమంది లోకానికి సాష్టాంగ పడే వాళ్ళు ఇక్కడ ఉన్నారు. లోక బలహీనతలకు సాష్టాంగ పడేవారు, అపవిత్రతకు సాష్టాంగ పడేవారు, వ్యర్థమైన వాటి జోలికి వెళ్ళేవాళ్ళు. ఆ యూట్యూబుల్లోనూ ఇన్స్టాగ్రామ్లోనూ లేకపోతే ఇంకా ఏదైనా చెత్త చెత్త ఎక్కడ ఉంటే అక్కడే ఉంటున్నారు ఇప్పుడు పిల్లలంతా. ఎవరైనా ఇంతకు ముందు కుప్పతొట్టి ఎక్కడైనా ఉంటే అక్కడ నిలబడతారా? ఎంత కంపు కొడుతుంది. ఈరోజు చాలా చెత్త. యూట్యూబ్ అంటే చెత్తే, ఇన్స్టాగ్రామ్ అంటే చెత్తే, దానిలో వచ్చేయన్నీ చెత్తకు సంబంధించినవే, కానీ అపవిత్రతకు సంబంధించినవి ఉన్నాయి. ఈ లోకంలో ఉన్నటువంటి మాటలు, ఆ సినిమాలు అంతా కూడా భయంకరమైనటువంటి చెత్తతో కూడినటువంటిది. కానీ అక్కడే ఉంటారు, ఆ అపవిత్రమైనటువంటి వాటినే కలిగి ఉంటారు. అటువంటి అపవిత్రత ఉన్నట్లయితే చెత్తను మోస్తున్నావు. అది చెత్తను మోసే విధంగా నువ్వు ఉన్నట్లయితే, ఒక బాస్కెట్ ఉందనుకోండి, దానిలో యాపిల్స్ పెట్టామంటే అది యాపిల్ పండు బాస్కెట్ అవుతుంది, అంతేనా? ఫ్లవర్స్ ఒక బాస్కెట్లో వేసి పెట్టామంటే ఫ్లవర్ బాస్కెట్ అంటారు. చెత్తనేస్తే చెత్త బాస్కెట్ అంటారు కదా. మీ జీవితాల్లో కూడా చెత్తను కలిగి ఉంటే మీ జీవితం కూడా చెత్తే, మీ బ్రతుకు కూడా చెత్తదే, అపవిత్రతే. కనుక దాన్ని విడిచిపెట్టాలి, ఎందుకంటే మన దేవుడు పరిశుద్ధుడు. ఆ రీతిగా వారు లోకానికి సాష్టాంగ పడ్డంలో, అంటే రాజు నిలబెట్టినటువంటి దేవతకు సాష్టాంగ పడ్డంలా, ఆ విగ్రహానికి సాష్టాంగ పడ్డంలో ఒక నిర్దిష్టమైన గురి కలిగి ముందుకు వెళ్తుంటే అగ్నిగుండంలో మరి దూత వచ్చి నిలబడారు. అయితే వీరు అగ్నిగుండంలోనికి వెళితే అగ్నిగుండంలో వీరిని వేసిన వారు కూడా కాలిపోయి చనిపోయారు. కానీ దేవుణ్ణి విశ్వసించినటువంటి షద్రక్, మేషక్, అబేద్నెగో వారు చావలేదండి. చావకపోగా వారి వస్త్రములు కూడా కాలలేదు. ఇంకా అక్కడ రాయబడి ఉంది, వారికి కాలిన వాసన కూడా అంటలేదంట. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుణ్ణి విశ్వసించినట్లయితే అది ఎంత శ్రేష్టత దానిలో ఉంది. దేవుణ్ణి విశ్వసించడం వల్ల, దేవుణ్ణి నమ్మడం వల్ల, నమ్ముకోవడం వల్ల ఎంత యోగ్యులుగా మనము జీవిస్తాం. సమస్యల్లో దేవుడు మన పక్షాన ఎంతగా పనిచేస్తాడు. మనల్ని ప్రతి విషయంలో విజయవంతమైనటువంటి జీవితాన్ని మనము లీడ్ చేసే విధంగా దేవుడు మన పక్షాన పోరాడతాడు. మనకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధలు కూడా నశింపజేస్తాడు. ఆ మాట నాకు చాలా ఇష్టం. ఏంటంటే, దేవుని బిడ్డలకు కొన్ని కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, కానీ దేవుని అందలి విశ్వాసము, నమ్మకం పతనమైన నీ జీవితాన్ని పైకి లేపుతుంది. మారా వంటి చేదైన నీ జీవితాన్ని పైకి తిరిగి లేవన యెషయా మొద్దు కొట్టివేస్తే అంట దాని పక్క నుంచి అంకురం పుట్టినట్టుగా నీలో ఉన్న విశ్వాసము మళ్ళా తిరిగి రానుగా మహావృక్షంగా నువ్వు సిద్ధపడతావు. కనుక విశ్వాసం మాత్రమే ప్రభు ఎందలి కలిగి ఉండండి. విశ్వాసం ఉంచినట్టయితే చూడండి, వారు అగ్నిగుండము నుంచి బయటికి రావడమే కాదు, ఏడింతలుగా మండుతున్న అగ్నిగుండంలో కాలిన వాసన కూడా రాకుండా బయటికి రావడమే కాదు, ఆ సంస్థానాల్లో వారు ప్రధానులైపోయారు, ముఖ్యులైపోయారు, అధికారులైపోయారు. ఏ రాజు అయితే అగ్నిగుండంలో వేశారో ఆ రాజే మాట్లాడుతున్నాడు, వీరిని నేను అధిపతులుగా చేస్తున్నా. ఆ రాజు ఏమని మాట్లాడుతున్నాడు? వీరు నమ్మినటువంటి దేవుడు జీవము కలిగిన దేవుడు, కష్టములో నష్టంలో ప్రతి ప్రజలను ఆయన రక్షించే సమర్థుడని రాజు నోట సాక్ష్యము చెప్పే విధంగా వీరు విశ్వసించారు ప్రభుని. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ లోకంలో మన జీవితాలు ఆ రీతిగా ఉండాలా? మన జీవితాలు ఆ రీతిగా ఉండాలా? ఎటువంటి పరిస్థితుల్లో కదల్చబడినటువంటి నమ్మకము కలిగి ప్రభు ఎదుట ప్రతి ఒక్క సమస్యను తీర్చుకునే వారిగా కాకుండా అన్ని విధాల దేవునికి మహిమకరంగా ఘనముగా నిలబడ్డమే కాదు, మన సమస్యలో మనము జయాన్ని విజయాన్ని పొందుకున్నప్పుడు మన చుట్టూ ఉన్నవారు గ్రహించాలా మనము కలిగి ఉన్న దేవుడు జీవము కలిగిన దేవుడని. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసయ్యకి చెల్లునుగాక. ప్రార్థన చేద్దాం. ఇప్పటిదాకా యేసయ్యను నమ్మాల్సినంతగానూ నమ్మలేదేమో. నీ ప్రతి సమస్యలో, వేదనలో, బాధలో మనుషులను ఆశ్రయించేవేమో, నీ జ్ఞానమును నువ్వు ఆధారము చేసుకున్నావేమో. స్వబుద్ధిని స్వనీతిని ఆధారము చేసుకొనక యెహోవాను ఆశ్రయించు నరుడు ధన్యుడు. మీ జీవితాల్లో ఈరోజు దాకా దిక్కులు చూస్తున్నారేమో, సమస్యలో, వేదనలో, కష్టంలో, ఇబ్బందిలో దిక్కులు చూస్తున్నారేమో, నాలుగు వైపుల నుంచి సహాయం వస్తేమో. ప్రభు వైపు చూడు, యేసయ్య వైపు చూడు. నిన్ను రక్షించుటకు సమర్థుడు, నిన్ను విమోచించుటకు సమర్థుడు, నిన్ను స్వస్థపరచుటకు సమర్థుడు, నిన్ను విడుదల చేయుటకు సమర్థుడు, నీకు విజయాన్ని ఇవ్వడానికి సమర్థుడు, నిన్ను పడి ఉన్న స్థితి నుంచి పైకి లేపగల శక్తిమంతుడు మన యేసయ్య.
ఈరోజు ప్రభు వైపు చూస్తా ప్రతి విషయంలో నమ్మకము కలిగి, షద్రక్ మేషక్ ఇది ఒక కథ కాదు, ఇది నిజమైనటువంటి సంఘటన, ఇది జరిగినది. వారి జీవితంలో సజీవుడైన దేవుడు మన జీవితంలో కూడా సజీవుడే. కనుక నమ్మకం మాత్రం ఉంచండి, విశ్వాసం ఉంచండి, కదల్చబడవద్దు. నిన్ను విడిపించే దేవుడు శక్తిమంతుడు, సర్వశక్తిగల దేవుడు. ఈరోజు మంచి తీర్మానం తీసుకోండి. ప్రభువా, నిన్నే ఆధారము చేసుకుంటానయ్యా, మనుషులను ఆధారము చేసుకున్నాను కానీ ఈరోజు నుంచి మహోన్నతుడైన తండ్రి నిన్నే ఆధారము చేసుకుంటానయ్యా, నీ వైపే చూస్తాను ప్రభువా, నీ పాదాలు ఆశ్రయిస్తాను నాయనా. నీవు తప్ప ఈ లోకంలో నన్ను విడిపించగల దేవుడు ఎవరు లేరయ్యా. నీవే నన్ను విమోచించే దేవుడు అయ్యా, నా మంచి యేసయ్యా, నీ పాదాలు హత్తుకుంటా. ఎవరైతే తీర్మానాలు తీసుకుంటున్నారో మీరు చేతులెత్తి చూపించినట్లయితే మీ కొరకు ప్రత్యేకించి ప్రార్థన చేస్తాను. ఎవరైతే చేతులెత్తి చూపిస్తున్నారో అదే స్థలంలో లేచి నిలబడండి. రెండు చేతులు ప్రభు వైపు చూపిస్తూ, యేసయ్యా నన్ను దర్శించేసయ్యా, యేసయ్యా నమ్మాల్సినంతగా నేను ఇప్పుడు దాకా నమ్మలేకపోయానయ్యా, నన్ను క్షమించు, నిన్ను విశ్వసిస్తానయ్యా, నిన్ను నీ అందలి నమ్మకము కలిగి ఉంటానయ్యా. కదల్చబడినటువంటి నమ్మకము, విశ్వసించువాడు కలవరపడ్డా. ప్రభువా, నీ అందలి విశ్వాసం ఉంచుతాను, నీ పాదాలు హత్తుకుంటాను యేసయ్యా, నన్ను దర్శించేసయ్యా, నన్ను విమోచించేసయ్యా, నా ప్రతి బంధకము నుంచి విడుదల చేయయ్యా. ప్రతి పరిస్థితిని యేసయ్యకి వివరించండి. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వకృపానిధైన దేవా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. అద్భుత కరుడవు, ఆశ్చర్య కార్యములు చేయగల దేవుడవు, మహోన్నతుడవు, మహాఘనుడవు తండ్రి. పరిశుద్ధాత్ముడా, నీకు వందనములు. ఒక్కొక్కరిని మీరు దర్శించండి, వీరి జీవితాలు అసాధ్యాలను సాధ్యపరచండి ప్రభువా. ప్రతి అంధకార శక్తులు, దురాత్మ శక్తుల ప్రభావాలు, చేతబడి శక్తుల ప్రభావాలను యేసు నామములో అగ్నితో కాల్చివేస్తున్నాము దేవా. సంపూర్ణ విడుదలను అనుగ్రహిస్తున్నందుకు వందనములు, స్తోత్రములు నాయన. ప్రతి విషయంలో మీరు వీరికి తోడుగా ఉండి ముందుకు నడిపిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ప్రతి మారా వంటి జీవితాన్ని మధురంగా మార్చు నాయన. శాపగ్రస్తమైన జీవితాన్ని ఆశీర్వాదకరమైన జీవితంగా మలచు నాయన. నీవు శక్తిమంతుడవు ప్రభా, నీవు సర్వశక్తి కలిగిన దేవుడవయ్యా, నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా. ఈ సమయంలో నా ప్రియమైన యేసయ్య, మీ గాయపడిన హస్తంతో ఒక్కొక్కరిని ముట్టండి. పరిశుద్ధ రక్తమును ప్రోక్షింపచేసి సంపూర్ణ స్వస్థత, సంపూర్ణ విడుదల, సంపూర్ణ రక్షణ వస్త్రాన్ని ధరింపచేసి నీ కొరకు సాక్షులుగా వీరిని నిలవబెట్టమని, మలచమని సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీకే సమర్పించుకుంటాం. యేసు నామంలో యేసనే శక్తి గల ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పెద్దగా చెప్పండి, ఆమేన్, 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 ఆమేన్.